Shruti Haasan తండ్రికి తగ్గ కూతురు. యాక్టింగ్లో కాదండోయ్, అఫైర్లలో. ఇప్పటికే వరుస లివింగ్ రిలేషన్షిప్స్తో బాగా హాట్ టాపిక్గా మారిన ఈ బ్యూటీ ఇప్పుడు నో మ్యారేజ్ ఓన్లీ రొమాన్స్ అంటూ మరింత శృతి మించుతుంది. అవును, పెళ్లి చేసుకోవడం దండగా అని చెప్పేస్తుంది. ఇండస్ట్రీలో గొప్ప క్రేజ్ తెచ్చుకున్న ఈ బ్యూటీ ఈ కామెంట్స్ చేయడంతో అందరూ షాక్ అవుతున్నారు. మరి శృతి హాసన్కు పెళ్ళంటే ఎందుకంత విరక్తి వచ్చింది? ఆ పిచ్చితోనే ఓన్లీ రొమాన్స్ అంటుందా? ఇప్పటి వరకు ఎంతమందితో అఫైర్స్ పెట్టుకుంది? ఇంతకు తండ్రి అఫైర్స్ లిస్ట్లో ఉన్న ఆ హీరోయిన్స్ ఎవరు? సొంత చెల్లి విషయంలో అంత పెద్ద తప్పు చేసిందా? ఒకటే బెడ్ ఒకటే కంచం షేర్ చేసుకున్న బాయ్ ఫ్రెండ్ను ఎందుకు వదిలేసింది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. శృతి హాసన్ అసలు పేరు శృతి రాజ్యలక్ష్మి హాసన్. ఈమె 1986 జనవరి 28న చెన్నైలో కమల్ హాసన్ సారిక దంపతులకు చెన్నైలో జన్మించింది. శృతి హాసన్కు అక్షర హాసన్ అనే చెల్లెలు కూడా ఉంది. ఇక కమల్ హాసన్ గురించి అందరికీ తెలిసిందే. స్టార్ హీరోగా ఆయన తెచ్చుకున్న గుర్తింపు అంతా ఇంత కాదు. అంతేకాదు, సారిక కూడా బాలీవుడ్లో మంచి నటిగా పేరు తెచ్చుకుంది. ఇక శృతి హాసన్ స్టడీస్ విషయానికి వస్తే తన స్కూలింగ్ను చెన్నైలోని లేడీ ఆండల్ స్కూల్లో కంప్లీట్ చేసింది. ఇంటర్ తర్వాత ముంబైకి వెళ్ళి అక్కడ సెయింట్ ఆండ్రూస్ కాలేజీలో సైకాలజీలో డిగ్రీ కంప్లీట్ చేసింది. తనకు చిన్నప్పటి నుండి మ్యూజిక్ పట్ల బాగా ఇంట్రెస్ట్ ఉండడంతో కాలిఫోర్నియాలో లాస్ ఏంజలస్లో మ్యూజిషియన్ ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ తీసుకుంది. అయితే శృతి హాసన్ స్కూల్లో చదువుతున్న సమయంలో ఈమె కమల్ హాసన్ కూతురని తెలియడంతో అందరూ తన తండ్రి గురించి అడుగుతూ చాలా ఇబ్బంది పెడుతుండడంతో తన పేరు శృతి హాసన్ కాదు, పూజా రామచంద్రన్ అని, అసలు తను కమల్ హాసన్ కూతుర్నే కాదని అబద్ధం చెప్పింది. ఇక కమల్ హాసన్ సారిక మధ్య మనస్పర్ధలు వచ్చి విడిపోవడంతో దీంతో శృతి హాసన్ తండ్రి దగ్గర, అక్షర తల్లి దగ్గర ఉంటూ వచ్చారు. తర్వాత అక్షర కూడా చెన్నైకి వచ్చి శృతి హాసన్తో ఉంటూ చదువుకుంటూ వచ్చింది. సమయం దొరికినప్పుడల్లా ఇద్దరు తల్లి దగ్గరకు వెళ్తూ ఉండేవారు. ఇక శృతి హాసన్ 7 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు ఇలియారాజా ఒక మూవీలో ఆమెతో ఓ పాట పాడించారు. దీంతో శృతి హాసన్ ఆ పాట బాగా పాడడంతో తర్వాత కూడా ఇలియారాజా మరికొన్ని మూవీస్లో కూడా ఆమెతో పాటలు పాడించాడు. అలా సింగర్గా శృతి హాసన్కు మంచి పేరు వచ్చింది. అయితే ఇంట్లో తల్లిదండ్రులు ఇద్దరు నటులు కావడంతో శృతి హాసన్కు కూడా నటన మీద బాగా ఇంట్రెస్ట్ పెరగడంతో తను కూడా మూవీస్లో యాక్టింగ్ చేస్తానని తండ్రికి చెప్పడంతో అలా తండ్రి సపోర్ట్తో శృతి హాసన్ ఇండస్ట్రీలోకి బాలనటిగా అడుగుపెట్టింది. ఆ తర్వాత హేరా మూవీలో గెస్ట్ రోల్లో చేయగా ఆ తర్వాత లక్ మూవీతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. ఈ మూవీతో శృతి హాసన్కు గుర్తింపు రావడంతో, పైగా అప్పటికే స్టార్ హీరోగా ఉన్న కమల్ హాసన్ కూతురు కావడంతో హిందీలో, తమిళంలో వరుస అవకాశాలు వచ్చాయి. ఇక బాలీవుడ్లో అడుగుపెట్టిన ఏడాదికే అనగా తెలుగు ఇండస్ట్రీ నుండి డైరెక్టర్ ప్రకాష్ అనగనగా ఓ ధీరుడు మూవీని ప్లాన్ చేయగా ఈ మూవీకి సిద్ధార్థ్ను హీరోగా పెట్టుకున్నారు. ఇక హీరోయిన్గా ఎవరిని పెట్టాలని ఆలోచిస్తున్న సమయంలో సిద్ధార్థ్ శృతి హాసన్ను పెట్టుకుంటే బాగుంటుందని సలహా ఇచ్చాడు. నిజానికి శృతి హాసన్ సిద్ధార్థ్ అప్పటికే ఒక మూవీలో కలిసి నటించడానికి సైన్ చేయగా ఆ మూవీ షూటింగ్ కాస్త లేట్గా స్టార్ట్ అవ్వనుండగా ఈ గ్యాప్లో సిద్ధార్థ్ అనగనగా ఓ ధీరుడు మూవీలో సైన్ చేసి శృతి హాసన్తో ఉన్న పరిచయంతో ఆమెను ఈ మూవీకి సజెస్ట్ చేయగా దర్శక నిర్మాతలకు కూడా శృతి హాసన్ నచ్చడంతో ఈ మూవీ తీసి రిలీజ్ చేయగా ఈ మూవీ ఫ్లాప్ అయింది. కానీ శృతి హాసన్కు నటిగా మంచి గుర్తింపు వచ్చింది. అంతేకాదు ఫిలింఫేర్ అవార్డు కూడా సొంతం చేసుకుంది. అదే ఏడాది తమిళంలో, హిందీలో కూడా మూవీస్ చేసింది. అంతేకాదు పలు మూవీస్లో సింగర్ కూడా చేసింది. ఇక తమిళ భాషలో సెవెంత్ సెన్స్ మూవీ నటించగా ఈ మూవీ తెలుగులో కూడా రిలీజ్ అయి మంచి సక్సెస్ అయింది. ఆ తర్వాత ధనుష్తో 3 మూవీలో చేయగా ఈ మూవీ పెద్దగా హిట్ అవ్వలేదు. కానీ ఈ మూవీలో కిస్ సీన్ బాగా హాట్ టాపిక్గా మారగా శృతి హాసన్ పేరు మరింత వైరల్గా మారింది. దీంతో తెలుగులో కూడా గబ్బర్ సింగ్ మూవీలో అవకాశం రాగా ఈ మూవీ హిట్ అవ్వగా ఆ తర్వాత బలుపు, రామయ్య వస్తావయ్య, ఎవడు, రేసుగుర్రం, ఆగడు, శ్రీమంతుడు మూవీస్లో చేయగా తర్వాత కొత్త హీరోయిన్స్ రాకతో శృతి హాసన్కు ఆఫర్స్ తగ్గుతూ వచ్చాయి. అంతేకాదు ఆ సమయంలో శృతి హాసన్ కూడా పెద్దగా కనిపించలేదు. తెలుగులోనే కాదు తమిళ, హిందీ మూవీస్లో కూడా ఎక్కడ కనిపించలేదు. ఆ తర్వాత 5 ఏళ్ల గ్యాప్తో క్రాక్ మూవీతో రీఎంట్రీ ఇవ్వగా ఈ మూవీ మంచి టాక్ తెచ్చుకుంది. ఆ వెంటనే వీరసింహారెడ్డి, వాల్తేరు వీరయ్య, సలార్, హాయ్ నానా వంటి వరుస మూవీస్లో నటించి మరింత బిజీగా మారింది. ఇక ఇప్పుడు తమిళంలో వరుసగా 3 సినిమాలలో బిజీగా ఉండగా తెలుగులో సలార్ పార్ట్ 2లో కూడా నటిస్తుంది. ఇదిలా ఉంటే శృతి హాసన్ చెల్లెలు అక్షర హాసన్కు కూడా నటన మీద ఇంట్రెస్ట్ ఉండి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టగా ఆమె కూడా హిందీ, తమిళ మూవీస్లో చేసింది. కానీ శృతి హాసన్కు వచ్చినంత గుర్తింపు తనకు రాలేదు. అయితే అక్షర హాసన్ సరైన కథలు ఎంచుకోకపోవడం వల్లే ఆమెకు పెద్దగా అవకాశాలు రాలేవు. దీంతో శృతి హాసన్ తన చెల్లికి సపోర్ట్గా ఉంటే ఆమె కూడా స్టార్ హీరోయిన్ అయ్యేది కదా అని, కానీ తన చెల్లి తనను ఎక్కడ తొక్కేస్తుందో అని ఆమెకు స్టోరీస్ విషయంలో సపోర్ట్ చేయకుండా తన చెల్లికి అన్యాయం చేసిందని ఆ మధ్య జోరుగా వార్తలొచ్చాయి. సొంత చెల్లి అని చూడకుండా ఆమెకు సపోర్ట్ చేయకుండా పెద్ద తప్పు చేసిందని అన్నారు. ఇక శృతి హాసన్ నటిగా కంటే పర్సనల్ విషయంలో బాగా హాట్ టాపిక్గా ఉంటుంది. ఇప్పటికే ఆమె చాలా మందితో లవ్ ట్రాక్ నడిపించి అందరి దృష్టిలో పడింది. మొదట సిద్ధార్థ్తో కలిసి నటించినప్పుడు అతనితో ఒక ఏడాది పాటు లవ్ ట్రాక్ నడిపించింది. అయితే ధనుష్తో కలిసి నటిస్తున్న సమయంలో మీడియాలో వీరిద్దరి పేరు గట్టిగా వినిపించడంతో సిద్ధార్థ్ శృతి హాసన్కు దూరంగా ఉంటూ వచ్చాడు. ఇక ధనుష్తో ఉన్న అఫైర్స్తో ధనుష్కు అతని భార్య ఐశ్వర్య అప్పటి నుండి గొడవలు స్టార్ట్ అయినట్లుగా తెలిసింది. తర్వాత శృతి హాసన్ తమిళ మూవీలో నాగ చైతన్యతో నటించగా ఆ సమయంలో వీరిద్దరి మధ్య లవ్ నడిచిందని, అంతేకాకుండా కొన్ని రోజులు లీవింగ్ రిలేషన్షిప్లో ఉన్నారని తెలిసింది. కానీ ఈ వార్తలను అప్పట్లో అంతగా ఎవరు పట్టించుకోలేదు. ఇక బాలీవుడ్లో చేస్తున్న సమయంలో రణబీర్ కపూర్తో డేట్ చేస్తుందని గ్యాసిప్స్ వచ్చాయి. ఇక క్రికెటర్ సరేష్ రైనాతో కూడా లవ్తో ఉందని అప్పట్లో బాగా వైరల్ అవ్వగా కొన్ని రోజులకే వీరికి బ్రేకప్ జరిగింది. అలా ఒక ఏడాది పాటు ఖాళీగా ఉండగా 2016లో లండన్కు చెందిన మైకెల్ కార్సెల్తో లవ్లో పడి అతనితో ఒకే ఇంట్లో ఉంటూ వచ్చింది. నిజానికి అతడిని చాలా సీరియస్గా లవ్ చేసింది శృతి హాసన్. ఆ సమయంలో వచ్చిన మూవీస్ ఆఫర్స్ కూడా వదులుకుంది.
అలా 4 ఏళ్ల పాటు లవ్ చేసి తన తండ్రికి చెప్పి అతడిని పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయింది. కానీ అంతలోనే వారిద్దరి మధ్య కొన్ని గొడవలు రావడంతో 2019లో విడిపోయారు. ఇక బాయ్ ఫ్రెండ్ దూరం అయ్యాక శృతి హాసన్ చాలా డిప్రెషన్లోకి వెళ్లి పలు రకాల థెరపీలు కూడా చేయించుకుంది. ఆ సమయంలో కూడా మూవీస్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించకుండా సైలెంట్గా ఇంట్లోనే ఉండిపోయింది. అలా బ్రేకప్ జరిగిన ఏడాదికే ముంబైకి చెందిన విజువల్ ఆర్టిస్ట్ అయిన శాంతాను హజారికాతో లవ్లో పడింది. ఇక ఇతనితో కూడా 4 ఏళ్ల పాటు రిలేషన్లో ఉంటూ ఒకే ఇంట్లో గడిపింది. అంతేకాదు, పబ్లిక్లో అతనికి తెగ ముద్దులు పెడుతూ హద్దులు దాటేది. అలా చాలాసార్లు మీడియా కంట కూడా పడింది శృతి హాసన్. ఆ సమయంలో శృతి హాసన్కు బాగా ట్రోల్స్ రాగా అవేవి పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ పోయింది. కానీ ఏం జరిగిందేమో, గత ఏడాది అతనితో కూడా బ్రేకప్ అవ్వగా ఈసారి బ్రేకప్ నుండి తొందరగానే కోలుకుంది. అయితే ఈ క్రమంలో ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న శృతి హాసన్కు మీ పెళ్ళెప్పుడనే ప్రశ్న ఎదురవగా ఈసారి పెళ్లి గురించి తన అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టినట్టు చెప్పింది. ప్రేమ అంటే ఇష్టం, గౌరవం ఉన్నాయి. ఒక వ్యక్తితో రిలేషన్షిప్లో ఉండటాన్ని ఇష్టపడతా. కానీ పెళ్ళంటే మాత్రం నా మనసులో కాస్త భయం. ఇందుకు కారణం నా వ్యక్తిగత నమ్మకాలు, నా జీవితంలో నేను చూసిన కొన్ని సంఘటనలే. వైవాహిక బంధంలో ఎన్నో ఏళ్ళుగా హ్యాపీగా కలిసి ఉంటున్న జంటలెన్నింటినో చూశాను. అయినా పెళ్లి విషయంలో నా దృష్టికోణం మారటం లేదు. అందుకే ఇప్పుడైతే పెళ్లి ఆలోచన చేయట్లేదంటూ శృతి తన మనసులోని మాటను బయటపెట్టింది. అంతేకాదు, పెళ్ళంటే భయం, కానీ సహజీవనం రొమాన్స్ అంటే ఇష్టం అంటూ ఉలిక్కిపడేలా చేసింది. దీంతో పెళ్ళైతే వద్దు కానీ బాయ్ ఫ్రెండ్స్ రొమాన్స్లు కావాలని కొందరు ఘాటుగా కామెంట్స్ చేశారు. అయితే శృతి హాసన్కు పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేకపోవడానికి కారణం వచ్చేసి తన తల్లిదండ్రులని తెలిసింది. అదేంటంటే, అప్పటికే కమల్ హాసన్కు పెళ్ళవగా ఆమెతో విడాకులు తీసుకోకముందే నటి సారికను లవ్ చేసి పెళ్లి చేసుకున్నాడు. తర్వాత శృతి అక్షరలు పుట్టిన 15 ఏళ్లకు విడిపోగా ఆ తర్వాత కమల్ హాసన్ మరో పెళ్ళై పాప ఉన్న నటి గౌతమితో సహజీవనం చేశాడు. ఇక తల్లిదండ్రులు విడిపోవడంతో శృతి హాసన్ తట్టుకోలేక కొంతకాలానికే మందుకు అలవాటు పడింది. ఇక కమల్ హాసన్ గౌతమిని వదిలేసి మరో హీరోయిన్తో అఫైర్ పెట్టుకున్నాడు. అలా రేఖాతో కూడా సహజీవనం చేశాడు. ఆ తర్వాత మరికొంతమంది హీరోయిన్స్ లవ్ ట్రాక్ నడిపించి ఇప్పుడు ఒంటరిగా ఉంటూ వస్తున్నాడు. ఇక ఈసారికి మరో పెళ్లి చేసుకోకుండా పిల్లలను కష్టపడి పెంచగా అవన్నీ దగ్గరుండి చూసిన శృతి హాసన్ ఫ్యూచర్లో తను కూడా పెళ్లి చేసుకొని పిల్లలు పుట్టిన తర్వాత విడాకులైతే అప్పుడు పిల్లలను పోషించడంలో ఇబ్బందులు ఎదురవుతాయని, అందుకే తను పెళ్లి చేసుకోకూడదని ఫిక్స్ అయినట్లుగా తెలిసింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, మరి శృతి హాసన్ నిర్ణయం పట్ల మీ అభిప్రాయంను కామెంట్స్ రూపంలో తెలపండి.